నీ కృపాతిశయమును బట్టి మాత్రమే నేను నీ మందిరములో ప్రవేశించాను. ఇదంతా నీ కృపే నాయనా. కాబట్టి రాత్రి నాతో మాట్లాడు అయ్యా, నాతో మాట్లాడు. నీ వాక్యము నేను వింటూ ఉండగా నా హృదయాన్ని తెరవజేయనాయనా. నీ శక్తితో నన్ను నింపండి. లోకానుసారమైన ఆలోచనలు, కుటుంబపరమైన సమస్యలను గూర్చిన ఆలోచనలు, పిల్లలను గూర్చిన ఆలోచనలు, నన్ను బాధపరిచే ప్రతి ఆలోచన ఇప్పుడే యేసు నామములో తొలగిపోవునుగాక. నీ వాక్యము వినగలిగే చెవులు, గ్రహించుకునేటటువంటి మనసు, భద్రపరుచుకునే హృదయము నాకు కలుగునగాక అని అందరూ కూడా ప్రార్థన చేసుకోండి. Thank you Jesus. ప్రభువా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. మాతో మాట్లాడి మమ్మల్ని బలపరిచి నీ కృపతో నింపమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. దేవుని బిడ్డలారా, మన ప్రతి అవసరము తీర్చబడ్డానికి, మన ప్రతి అక్కర తీర్చబడ్డానికి, మన కొరతలు కొదువులన్నీ తొలగిపోవడానికి, దేవుని పరిశుద్ధాత్మతో నింపబడడానికి మందిరం అనేది చాలా విలువైంది. ఇంట్లో ఉండి ప్రార్థన చేస్తావు, ఎంతసేపు చేయగలుగుతావు? ఒక పది నిమిషాలు లేదా ఒక ఐదు నిమిషాలు, ఒక పావు గంట, ఎంతకు మించి ఏం చేయలేవు. అదే నీ ప్రతి అవసరానికి ఆశతో నువ్వు దేవుని మందిరానికి వస్తే గంటల తరబడి దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకునే అవకాశం ఉంది. అదే భక్తుడు అంటున్నాడు, నేనైతే నీ కృపాతిశయమును బట్టి నీ మందిరంలో ప్రవేశించెదను. ఆమేన్ చెప్పండి.
ఆమేన్.
మందిరములో ఎందుకు ప్రవేశించాలి? మందిరములోకి ప్రవేశించిన తర్వాత మనం ఏం చేయాలి? చాలా మంది మందిరంలోకి వస్తే వాళ్ళకు పెత్తనం చేయాలనే ఆశ ఉంటుంది. అర్థమైందా? చాలా మందికి ఉండే ఆశ పెత్తనం చేయాలి. మందిరంలోకి వస్తే నేను పాట పాడాలి, మందిరంలోకి వస్తే మొత్తం అంతా కూడా నా చేతి మీదుగానే జరగాలి. ఎన్నో రకాలైన హోదాలు కోరుకునేవారు చాలామంది ఉన్నారు. అయితే మందిరంలోకి వచ్చిన మనం ఏం చేయాలి? ఈ రాత్రి ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. ఎందుకు మందిరంలో ప్రవేశించాలి అంటే ప్రార్థన చేయుటకు ప్రవేశించాలి.
ఎందుకు దేవుని మందిరంలోకి రావాలి చెప్పండి? ప్రార్థన చేయడానికి. ఎంతోమంది నశించిపోతున్నారు, తాగుబోతులుగా ఉన్నారు, తిరుగుబోతులుగా ఉన్నారు, వ్యతిరేకులుగా ఉన్నారు, దేవుని ఆశీర్వాదాన్ని పోగొట్టుకునేవారుగా ఉన్నారు. ఇష్టానుసారంగా జీవించి వారు నరకానికి వెళ్ళిపోవడానికి సిద్ధముగా చాలామంది మనకు కనబడుతున్నారు. అందులో మీ రక్త సంబంధికులు ఉండొచ్చేమో. అయితే వాళ్ళందరి కోసం ఏం చేయాలి? దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలి. అలాగే నీకున్న అవసరాలేంటో, నీ అక్కర్లేంటో, నీ ఇబ్బందులేంటో, ఇవన్నీ కూడా దేవుని సన్నిధిలో చేరి మనం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. దేవునికి స్తోత్రం. ప్రార్థన చేయని వారి జీవితంలో దేవుని కార్యాలు జరగవు. నువ్వు ప్రార్థన చేస్తున్నావా? అయితే ఖచ్చితంగా దేవుడు నీ నీకు అవసరమైన ప్రతి దాన్ని కూడా సిద్ధపరుస్తాడు. మంచి మనసుతో విశ్వాసంతో నువ్వు ప్రార్థన చేయడం నేర్చుకుంటే ప్రభు అంటాడు, అడుగుడి మీకు ఇయ్యబడును. ప్రార్థన చేయండి. దేవునికి స్తోత్రం. చూడండి, ఐదో కీర్తనలో మొదటి నుంచి మూడు వచనాలు. యెహోవా, నా మాటలు చెవిన పెట్టుము, నా ధ్యానము మీద లక్ష్యముంచుము, నా రాజా, నా దేవా, నా ఆర్తధ్వని ఆలకించుము, నిన్నే ప్రార్థించుచున్నాను. చూడండి ఏమంటున్నాడో, దేవా నా మాటలు చెవిన పెట్టయ్యా, నేను నీతో మాట్లాడుతున్నాను ఇప్పుడు, నేను ఎన్నో సమస్యలో ఉన్నానయ్యా, నా మాటలు చెవిన పెట్టయ్యా, నా ధ్యానము మీద లక్ష్యముంచు నాయనా, నా రాజా, నా దేవా, నా ఆర్తధ్వని ఆలకించు, నేను నిన్నే ప్రార్థన చేస్తున్నాను, నేను ఎవరిని అడగట్లేదయ్యా, నేను నిన్నే అడుగుతున్నాను, నాకు ఎన్నో అవసరాలు ఉన్నాయి. చాలామంది ఇప్పుడు నేర్చుకున్నది ఏంటంటే, వాళ్ళకు ఒక వంద మంది పాస్టర్ల నెంబర్లు ఉంటాయి వాళ్ళకి. మీకు తెలుసా? ఇప్పుడే ఒకళ్ళు ఫోన్ చేశారు. వంద మంది ఉంటాయి నెంబర్లు, నువ్వు కాకపోతే ఇంకొకరు, ఇంకొకరు కాకపోతే ఇంకొకరు. అది అలవాటైపోయింది ఈ రోజుల్లో చాలా మందికి. నీకు బాధ ఉందా? ఆ బాధ తీరిపోవాలంటే దేవుని మందిరానికి వెళ్ళు, దేవుని మందిరంలో ప్రార్థన చేయి. ఇదిగో భక్తుడు ఏమంటున్నాడంటే, నా రాజా, నా దేవా, నా ఆర్తధ్వని, నా ఆర్తధ్వని, నా గొంతులో నుంచి వచ్చే శబ్దాన్ని నేను అరుస్తున్నాను, నేను బాధపడుతున్నాను అయ్యా, వేడుకుంటున్నాను, నా ప్రార్థన ఆలకించయ్యా.
దేవుని బిడ్డలారా, వంద మంది పాస్టర్స్ నీ కోసం ప్రార్థన చేసినా నువ్వు దేవుని చిత్తానుసారంగా ప్రార్థన చేయకపోతే నీవు కోరుకున్నది నీకు దక్కదనమాట. దేవుడు ఏది ఇవ్వాలని అనుకుంటున్నాడో అది రాదు. దేవుని మందిరంలో ప్రవేశించి ఏం చేయాలి చెప్పండి? ప్రార్థన చేయాలి. దేవునికి స్తోత్రం. మూడో వచనం, యెహోవా ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును, ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసి కాచియుందును. దేవునికి స్తోత్రం. రేపొద్దున ప్రార్థన చేయాలి, ఉదయాన్నే నాలుగు గంటలకు లేచి ప్రార్థన చేయాలని ఎవరన్నా ఆశ కలిగి ఉన్నారా? ఏం ప్రార్థన చేస్తావు రేపు? అక్క, చెల్లి, తమ్ముడు, ఏం ప్రార్థన చేస్తావు రేపు? ప్రార్థన చేయాలని అనుకున్నావు, ఓకే. ఏం ప్రార్థన చేస్తావు? దేనికోసం చేస్తావు? ఈ రాత్రి రెడీ చేసుకోవాలి. ఆమేన్ చెప్పండి. హల్లెలూయా. నువ్వు ఏం ప్రార్థన చేయాలని అనుకుంటున్నావో ముందుగా దాన్ని సిద్ధపరచుకో. దీనికోసం, దీనికోసం, దీనికోసం నేను ఉదయాన్నే వేకువనే దేవుని సన్నిధిలో కనబడి నేను ప్రార్థన చేయాలి. ప్రార్థనకు సిద్ధపాటు కావాలంట. స్తోత్రం చెప్పండి. మూకుమ్మడిగా ఉన్నాయన్నీ నేను ప్రార్థన చేస్తానంటే కాదు, దేనికోసమైనా నువ్వు సిద్ధపడాలా. ఒక గుడ్డివాడు అక్కడ కూర్చొని యేసయ్యని అడుగుతున్నాడు, కేకలేస్తున్నాడు, ఓ దావీదు కుమారుడా నజరేయుడైన యేసు కేకలేస్తున్నాడు. దగ్గరికి పిలిచిన తర్వాత నేను నీకేం చేయాలని అనుకుంటున్నావు నాయనా అని అడిగాడు. నేనేం చేయాలని అనుకుంటున్నావు నీవు? అదేంటి వాడి కళ్ళు లేవని యేసయ్యకి తెలీదా? అంటే మనం అడిగే దాంట్లో క్లారిటీ కావాలి. నువ్వు దేన్ని అడుగుతున్నావో స్పష్టంగా అడగాలి. అందుకనే భక్తుడు అంటాడు, ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసి కాచియుందును. హల్లెలూయా. ఉదయాన్నే నా కంఠస్వరం నీకు వినబడిద్దయ్యా. ఎందుకంటే నేను కాసుకొని ఉంటాను నాయన. ఎప్పుడు తెల్లారుజాము అవుతుందా, ఎప్పుడు నాలుగు అవుతుందా, ఎప్పుడు నాలుగు అవుతుందా, ఎప్పుడు తెల్లారుజాము అవుతుందా, ఎప్పుడు నేను దేవుడి దగ్గరికి వెళ్ళాలా, ఎప్పుడు నేను ఆయనతో మాట్లాడుకోవాలా, నా గుండెల్లో ఉన్న బాధ అంతా నేను దేవునితో ఎప్పుడెప్పుడు చెప్పుకోవాలా అని ఆశతో దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలి. Praise the Lord. నీ కష్టాలు తీరిపోయే మార్గం అదే. నీ బాధలలో దేవుడు సహాయం చేసే మార్గం అదొక్కటే. వేకువనే లేచి ఎవరైతే ఆయన సన్నిధిలో ఆయనకు మొర్ర పెడతారో వారి పక్షాన దేవుడు కార్యం చేస్తాడు. స్తోత్రం, హల్లెలూయా. రెండోది, ఎందుకు దేవుని మందిరములో ప్రవేశించేది అంటే ప్రాధేయపడడానికట. దేనికి ప్రాధేయపడటం? ఎనిమిదో వచనం చూడండి. యెహోవా నా కొరకు పొంచి ఉన్న వారిని బట్టి నీ నిత్యానుసారముగా నన్ను నడిపింపుము, నీ మార్గమును నాకు స్పష్టముగా కనబరచుము. దేవా, ఎంతో మంది నన్ను పొంచి ఉన్నారయ్యా, ఎక్కడ దొరుకుతాడా వీడు? ఎక్కడ అవకాశం దొరికిద్దా వీళ్ళని అవమానపరచడానికి? ఎక్కడ అవకాశం దొరుకుతుందా వీళ్ళని కించపరచడానికి? పది మందికి అప్పగించడానికి వీడు ఎక్కడ దొరుకుతాడా అని పొంచి ఉన్నారయ్యా. ఎంత అవకాశం దొరికితే అల్లరి చేయాలని పొంచి ఉండేవాళ్ళు లేరా? లేరా? ఎంత అవకాశం దొరికితే అణగద్రొక్కాలని చూసేవారు లేరా? ఉన్నారు. అందుకని దేవుని సన్నిధిలో అతను ఏం చేస్తున్నాడంటే ప్రాధేయపడుతున్నాడు. నువ్వు దేవుని మందిరానికి వచ్చావు, ఎన్ని నీ మీద ఎన్ని రకాలైనటువంటి శోధనలు నీ మీద వస్తున్నాయో వాటన్నిటిని బట్టి దేవుని దగ్గర ప్రాధేయపడాలి. ఏం చేయాలి చెప్పండి? ప్రాధేయపడాలి. అయ్యా బతిమాలుకోవాలి, ప్రాధేయపడాలి. దేవుడు తప్ప మరెవరు కూడా మనకు సహాయం చేయలేరు. హల్లెలూయా. సహాయం చేసేవాడు ఆయనే. దేవుని మందిరానికి వచ్చి నాలుగు మాటల వాక్యం విని ఆమేనని ప్రార్థన చేయించుకుని వెళ్ళిపోతే నీ బాధతో వచ్చావు, బాధతోటే వెళ్ళిపోతావు. మరి ఎట్లా? ప్రార్థన చేసిన తర్వాత ప్రాధేయపడడం నేర్చుకోవాలి. హల్లెలూయా. ప్రాధేయపడడం, దేవుని సన్నిధిలో ప్రాధేయపడాలి, బతిమాలుకోవాలి. ఎందుకు బతిమాలుకోవాలా? దేవుడు చేయడా అంటే, ఈ బతిమాలుకునే క్రమములో నీ హృదయం దేవుని కంట్రోల్లోనికి వచ్చేస్తుంది. దేవునిని బతిమాలుకునే క్రమములో హృదయములో ఉన్న గర్వము తొలగిపోద్ది. దేవునిని ప్రాధేయపడేటటువంటి ఆ సమయములో దేవుని బిడ్డలారా, కంప్లీట్గా దేవునికి నిన్ను నువ్వు అప్పగించుకుంటావు. ఆ ప్రక్రియ ఏ వ్యక్తిలో జరుగుతుందో ఆ వ్యక్తి మీద దేవుని కనికరం ఉంటుంది. ఆమేన్ చెప్పండి గట్టిగా, హల్లెలూయా. దేవుని మందిరంలోకి ఎందుకు రావాలి అంటే ప్రార్థన చేయడానికి రావాలి. ఎందుకు రావాలి దేవుని మందిరంలోకి? ప్రాధేయపడ్డానికి రావాలి. చూడండి, అడుగుతున్నాడు, నీ నిత్యానుసారముగా నన్ను నడిపించయ్యా, నీ మార్గమును నాకు స్పష్టముగా కనబరుచు నాయనా, నేను ఎలా జీవించాలో నాకు తెలియచేయి.
భక్తి మార్గములో నేను ముందుకు ఎలా వెళ్ళాలో నాకు తెలియచేయి, నీ చిత్తానుసారంగా నేను బ్రతకడానికి నాకు సహాయం చేయి అని మనం దేవునిని, దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిలో ప్రాధేయపడాలి. హల్లెలూయా. నీకున్న ఒకే ఒక ఆధారం ఏంటో తెలుసా? రూపాయి ఖర్చు లేకుండా నిన్ను ఆశీర్వదించే దేవుడు ఉన్నాడు. Praise lord. నువ్వు ఎంత తెచ్చుకో అంత తెచ్చుకో అని ఎవరు నీకు చెప్పట్లేదే. మంచి మనసుతో రా, మంచి విశ్వాసంతో రా, పూర్ణ హృదయంతో రా. దేవుడు చేస్తాడు అని నమ్మి ప్రార్థన చేయి, ఆయనను ప్రాధేయపడు. తప్పకుండా దేవుడు నువ్వు అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే ఎక్కువ ఆశీర్వాదం నీకు ఇస్తాడు. హల్లెలూయా. అప్పుడేం చేస్తాం మనం? అప్పుడేం చేస్తాం అని అంటే దేవుని వాక్యం చెప్తుంది, ప్రశంసిస్తామంట, అభినందిస్తాం, ప్రశంసిస్తాం, అద్భుతమైనటువంటి గానాలతో దేవునిని స్తుతిస్తాం. నువ్వు అనుకున్నది దేవుడు నీకు చేసినప్పుడు నువ్వు ఆనందంగా దేవుని మందిరంలో ఏం చేయాలా? దేవుని స్తుతించాలి. వాక్యం చెప్తుంది, మీలో ఎవరికైనా సంతోషము కలిగినా వాడు పాటలు పాడవలెను, ఎవరికైనా దుఃఖము కలిగినా వారు ప్రార్థన చేయవలెను. దేవునికి స్తోత్రం. మీకు దుఃఖం కలిగిందా? అయితే ప్రార్థన చేయండి. దేవుడు మేలు చేశాడా? పాటలు పాడండి. చాలా మంది పాటలు వింటూ ఉంటే భయం వేస్తుంది నాకు, బయట ఎవరన్నా ఎగతాళి చేస్తారేమో అని. ఆడున్నది ఒకటైతే వీళ్ళు ఇంకోటి తగిలిచ్చి పాడుతూ ఉంటారు. హల్లెలూయా, హల్లెలూయా. నేను రాసిన పాటలు నేను పాడదలుచుకోవాలి. ఇంకా యూట్యూబ్లో ఉన్నాయి కదా పాటలు, మొత్తం చెడగొట్టేశారు పాటలన్నీ. అసలు నేను రాసిన ట్యూన్ నాకే అర్థం కావట్లేదు ఇప్పుడు. పాటలు నేర్చుకొని చక్కగా ఇంతకుముందు పాటలు రాసిన వాళ్ళు ఎలా పాడారో అదే ట్యూన్లో అలాగే పాడండి, అభిషేకంతో పాడండి, పూర్ణ హృదయంతో పాడండి, దేవునికి ఘనత రావాలని పాడండి. అప్పుడే ఆ పాటలు దేవుని దగ్గరికి వెళ్తాయి, దేవుడు ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా. ఒక అతను నా సేవ పరిచర్య కొత్తల్లో ఆయన పాటలు బాగా పాడతాడు, చాలా మంచిగా పాడతాడు, గొంతు బాగుంటుంది. నేను అంతగా పాడలేను. నేను పాట పాడిన తర్వాత ఆయన పాడతాడు ఎప్పుడైనా. అప్పట్లో నేను పాట పాడేలాగే కూర్చుంటే ఆయన పాట పాడి పాడుతూ మధ్య మధ్యలో నా వైపు చూసి ఇట్లా అంటాడు, అంటే రెప్పలు ఎగరేస్తాడు అనమాట, నేను ఎలా పాడుతున్నానో. ఓకే, గుడ్ గుడ్ అని చెప్తా. దేవునికి స్తోత్రం. నేను చాలాసార్లు బాధపడ్డా, కానీ దేవుడు క్రమక్రమంగా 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 ఆయన అలాగే పాటలు పాడే కృప ఆయనకి ఇచ్చాడు. దేవుడు ఒక అద్భుతమైన సేవకుడుగా నన్ను దీవించాడు.
ఆమేన్.
Praise Lord. ఇప్పుడు ఆ అన్నయ్య ఏమంటాడో తెలుసా? మీ సంఘంలోకి ఎప్పుడన్నా పిలిస్తే ఒక పాట పాడతాను కదా అంటాడు. పాటలు మంచిగా పాడండి. మీరు రాస్తారా? రాయండి. దేవునికి మహిమ వచ్చేటట్టు రాయండి, పాడండి. దేవుని వాక్యములో దేవుడు తెలియజేస్తున్నాడు. పదకొండు పన్నెండు వచనాలు చూడండి. ఐదో కీర్తనలోనే పదకొండు పన్నెండు వచనాలు చూడండి. నిన్ను ఆశ్రయించు వారందరూ సంతోషించుదురు, నీవే వారిని కాపాడుదువు గనుక వారు నిత్యము ఆనందధ్వని చేయుదురు. హల్లెలూయా. యెహోవా, నీతిమంతులను ఆశీర్వదించువాడవు నీవే, కేడెముతో కప్పినట్లు నీవు వారిని దయతో కప్పెదవు. కావున నీ నామమును ప్రేమించువారు నిన్ను గూర్చి ఉల్లసించుదురు. హల్లెలూయా. ఎన్ని బాధలున్నను ఇబ్బందులైనను ఎంత కష్టమొచ్చినా నిష్ఠూరమైనను, ఎన్ని బాధలున్నను ఇబ్బందులైనను ఎంత కష్టమొచ్చినా నిష్ఠూరమైనను, నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా. స్తోత్రం, హల్లెలూయా. దేవుని మందిరములో ప్రవేశించి దేవునికి ప్రార్థన చేస్తూ దేవుని పాద సన్నిధిలో ప్రాధేయపడుతూ ఎవరైతే ఉంటారో వారికి దేవుడు అద్భుతం చేస్తాడు. చప్పట్లు కొట్టండి గట్టిగా. Praise the Lord, praise the Lord. ఈరోజు ప్రతి మనిషికి ఏదో ఒక కష్టం, ఏదో ఒక ఇబ్బంది ఉంది. ఒకళ్ళు ప్రార్థన చేసిన తర్వాత ఫోన్ చేసి అడుగుతున్నారు, అయ్యా ప్రార్థన చేయి, మాకు కష్టం ఉంది, ఫలానా ఫలానా వ్యాధి, ఫలానా ఫలానా బలహీనత ఉంది.
ఆ బలహీనత కొరకు ప్రార్థన చేసినప్పుడు వాళ్ళు ఏమంటున్నారు తెలుసా? నీకేమన్నా దర్శనం కనపడిందా అయ్యా? నీకేమన్నా కనపడిందా? దేవుడు ఏమన్నా చూపించాడా అని అడుగుతున్నారు. అడిగితే నేనన్నా, దేవుడు నీకే చూపిస్తాడంట. Praise Lord. నువ్వు మోకరించి ప్రార్థిస్తూ దేవుని వైపు చూస్తే దేవుడు నీకే చూపిస్తాడంట అని చెప్పా. ఎప్పుడు కూడా ఇప్పుడు చాలామంది ఎలా ఉన్నారంటే, ఎవరో ఒక సేవకుడు మీకు ఇది జరిగిద్ది అది జరిగిద్ది అని చెప్తే బాగుండు కదా అని పొరుగెత్తుతున్నారు. వాళ్ళు దేవుని పాదాల మీద వాలిపోవడం మర్చిపోయారు. మీరు అలా ఉండొద్దు. హల్లెలూయా. ఎక్కడ ఏ ప్రవచనాలు, ఎక్కడ ఏ అద్భుతాలు, ఎక్కడ ఏ సూచక్రియలు, ఎక్కడ ఏ మహత్కార్యాలు, ఇక్కడ జరగని ఏంటి ఏం లేవు కదా. కానీ మీ మనసు యేసయ్య పాదాలు పట్టుకునే స్థాయికి రావాలి. హల్లెలూయా. నీకు చిన్న కష్టం వచ్చినా యేసయ్య పాదాల మీద వాలిపోయే మనసు రావాలి. అప్పుడు దేవుడు అద్భుతం చేస్తాడు. అద్భుతము పొందిన నీవు ఆనందగానాలతో దేవుని స్తుతిస్తావు. నీవే అనేక మందిలో సాక్షిగా నిలబడతావు. విశ్వసించు, దేవుడి రాత్రి నీతోటే మాట్లాడుతున్నాడు. ఏ విషయంలో కృంగిపోక మందిరాన్ని ప్రేమించు, మందిరములో ప్రవేశించు, మందిరములో ప్రార్థన చేయి, మందిరములో ప్రాధేయపడు. దేవుడు చేసిన అద్భుతాలను బట్టి దేవునిని ప్రశంసించు. హల్లెలూయా. దేవుని స్తుతించు, దేవుని ఘనపరచు, దేవుని కొనియాడు, దేవునిని మహిమపరచు. తద్వారా నీకు నీ కుటుంబానికి సమాధానం, నెమ్మది, ఆశీర్వాదం దేవుడి ఇచ్చునుగాక. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించునుగాక.